అభి గారు, మీ సీన్ ఏదైతే ఉందో అది చూస్తే ఒకసారిగా కిక్ సినిమాలో వేణుమాధవ్ గారు గుర్తొచ్చారు. <laughs> రవితేజ గారు అది పెళ్లి సీక్వెన్స్ ఏదైతే ఉంటుందో ఆ ఫైటింగ్ సీన్ కానీ, మీరు దెబ్బలు తింటాం కానీ, అలాంటివన్నీ కూడా ఒకసారిగా వేణుమాధవ్ గారిని గుర్తు చేశారనమాట.
Thank you అండి. అవును.
సో మీ Character చెప్పినప్పుడు అలా ఏమన్నా గుర్తొచ్చిందా?
Thank you so much. వేణన్న చాలా మంచి ఆర్టిస్ట్, ఆయనతో నన్ను పోల్చినందుకు thanks. But అలా అనుకోలేదు. మాకు జబర్దస్త్లా కాకుండా ఒక ఫ్రెండ్ క్యారెక్టర్ లాగా ఉండాలి, కేరళ నుంచి వచ్చే గర్ల్ ఫ్రెండ్ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని ట్రాక్ చెప్పినప్పుడు చాలా ఎంజాయ్ చేసాము ట్రాక్ని.
సేమ్ సిమిలర్ ట్రాకే కదా ఇప్పుడు కంపేర్ చేసుకుంటే రెండు ఆల్మోస్ట్ సిమిలర్గానే ఉంటాయి, కొంచెం డిఫరెన్స్ ఉంటుంది అంతే ఫ్లేవర్లో.
యా బట్ నేను నా స్టైల్లో చేశాను. మీకు వేణన్న గుర్తొస్తే ఇంకా హ్యాపీ నాకు. యా బట్ నిజంగా అండి, ఆ ఫైట్ సీక్వెన్స్ చేస్తున్నప్పుడు కానీ, లేకపోతే హీరో ఒక చిన్న బిల్డప్ ఇస్తే ఇంకా నేను కూడా కొట్టేద్దామన్న ఎమోషన్లోకి వెళ్ళిపోయి పక్కకు చూస్తే లేడు, పారిపోయాడు హీరో. సో అవన్నీ నేను దెబ్బలు తింటూ ఉంటాను.
మీరు దెబ్బలు తింటూ ఉంటారు.
చాలా ఎంజాయ్ చేసాము ఆ ఫైట్ సీక్వెన్స్ కానీ, రన్నింగ్ అవన్నీ కూడా. నిజంగా చాలా హ్యాపీ ఉందండి. అండ్ మీరు అలా కాంప్లిమెంట్ ఇవ్వడం కూడా చాలా హ్యాపీగా ఉంది. Thank you.
All the very best అండి.
అభి గారు ఇక్కడ.
Hey bro,
so అంటే కొంచెం గ్యాప్ వచ్చిందా? ఇది గ్యాప్ ఇచ్చారా?
గ్యాప్ ఇచ్చా?
అంటే రీజన్స్ ఏమన్నా ఉన్నాయన్నా, లేకపోతే మీకు నచ్చే క్యారెక్టర్స్ రాక ఏమన్నా కొంచెం వచ్చినాయి కూడా వదులుకుంటున్నారు?
ఏం లేదు, ఉన్నాయి
9 months, ninth month.
చెప్పేస్తున్నా. లేదు, యాక్చువల్గా ప్రతి మనిషికి ఒక లెవెల్ తర్వాత, అంటే చూసేవాళ్ళకి అనిపిస్తూ ఉండేది బాగుంది కదా ఇంకేం రోగం వదిలేసి వెళ్ళిపోవడానికి. సో ఒక మనిషికి సాచురేషన్ పాయింట్ వచ్చిన తర్వాత లెవెల్ అప్ అనేది ఒకటి ఉంటుంది, ఇంకొక లెవెల్ ఎక్కితే బాగుంటుంది, నెక్స్ట్ లెవెల్కి వెళ్తే బాగుంటుందని. సో అలా ఆల్మోస్ట్ 10 years జబర్దస్త్ చేశాను కదా, నెక్స్ట్ ఇంకో లెవెల్ అప్ చేయాలి, ఇంకా మనకు ఇంకా పేరు తెచ్చుకునే ఇంకోటి ఏదైనా చేయాలి అనే దాంట్లో నా డైరెక్షన్ ప్రయత్నాలు, సినిమా ప్రయత్నాల కోసమని బయటకు వచ్చాను. అందుకనే గ్యాప్ వచ్చింది. ఆ గ్యాప్లో ఇప్పుడు నేను సినిమాలు చేస్తున్నాను. ఈ ఉత్సవంతో పాటు ఇంకో 4 సినిమాలు చేస్తున్నాను. దాంతోపాటు నా మిగతా ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయి. తొందరలో ఆ విషయాలు కూడా చెప్తాను నేను.